హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే పప్పు బిళ్ళల రెసిపీ చూద్దాము. ఎప్పుడు ఇంట్లోనే వంట చేస్తూ ఆ నూనె గాలిని మనమే పీల్చుకుంటూ అలా సఫర్ ఎందుకు అవడం అని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బ్యాక్ యార్డ్లో ప్లాన్ చేసాము. ఈరోజు అవుట్డోర్ స్టవ్ ఒకటి పెట్టేసేసి భారీ రేంజ్లో ఇద్దరం కలిసి అనుకొని చేస్తున్నాము. ఈ రెసిపీ అంతా కూడా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నానండి. మొత్తం కూడా పిల్లలకి ఎంతో హెల్దీగా ఉంటుంది. విడిగా వాళ్ళని వేరుశనగపప్పు తినమనండి, శనగపప్పులు తినమండి, మినపప్పు హెల్దీ అని చెప్పండి, వడలు లాంటివి తినమనండి, ఏవి టచ్ చేయరు. కానీ పప్పు బిళ్ళలు లాంటివి బాగానే తింటుంటారు. అలాంటి వాటిలో కామన్గా మనము చేసి పెట్టే వాటికన్నా వాళ్ళు ఇష్టంగా తినే వాటిలో హెల్దీ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల అటు వాళ్ళు ఇష్టంగా తింటారు, వాళ్ళకి హెల్త్కి కావాల్సిన అండ్ వాళ్ళ బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి ఐటమ్స్ మనం వాళ్ళకి ఇవ్వచ్చు. సో అలాంటి ఒక రెసిపీ అన్నమాట. దీనికి ముందుగా మనము బియ్యం పిండి తీసుకుంటున్నాము. ఈ బియ్యం పిండిలో కచ్చాపచ్చాగా నలగొట్టి కొన్ని గార్లిక్, అంటే మనం ఫ్లేవర్ ఎంత ఘాటు వరకు అయితే తీసుకోగలుగుతామో, నేను ఎయిట్ ఎల్బీస్ అంటే ఎయిట్ పౌండ్స్ పిండి తీసుకున్నాను. దాంట్లోకి నేను ఒక టోటల్ గార్లిక్ వేసేసాను, పెద్ద గార్లిక్. అన్ని క్లోవ్స్ని బాగా కచ్చపచ్చగా నలగొట్టి వేశాను. అండ్ ఫోర్ పౌండ్స్ వేరుశనగ పప్పులు తీసుకున్నానండి. సో అవి ఎక్కువ అనుకుంటారు చాలామంది. నేను చెప్పాను కదండి, వాళ్ళకి అన్ని హెల్దీ ఐటమ్స్ పెట్టాలనేది మెయిన్ ఎయిమ్. అండ్ ఎంత ఎక్కువ పడితే అంత టేస్ట్ వస్తుంది వేరుశనగ పప్పులు. అండ్ డైరెక్ట్గా వేయట్లేదు మనము, ఎక్కువ ఎక్కువ పప్పులు కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ వేరుశనగ పప్పులు అన్నిటిని కూడా ఫోర్ ఫోర్ పౌండ్స్ ఉండే వేరుశనగ పప్పులు అన్నింటిని కూడా బాగా రోట్లో వేసాను. మిక్సీలో వేస్తే పొడైపోతుంది, పూర్తిగా పొడి అవ్వకూడదు, అట్లనే పూర్తిగా పెద్ద పెద్ద పప్పులు ఉండకూడదు. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కలిపే స్టేజ్లో ఉండాలండి. అండ్ అలా దంచినప్పుడు మనకి ఆ పైనుండే పొట్టంతా కూడా ఊడొస్తుంది. దాన్ని మనము మొత్తము చెరిగేసేసి మ్యాక్సిమము రిమూవ్ చేసుకోవచ్చు. అంటే వగరు ఉంటుంది కదా అది, కానీ అది కూడా హెల్త్కి మంచిదే. అందుకే నేను మొత్తంగా రిమూవ్ చేయలేదు, ఆ పై పైకి అంతా ఎగిరిపోయేదంతా కూడా రిమూవ్ చేసేసాను. రిమైనింగ్ అంతా కూడా అలాగే ఉంచి పెట్టేశాను. ఇప్పుడు వరకు మనం గార్లిక్ అండ్ వేరుశనగపప్పు యాడ్ చేసాము. వీటితో పాటు కరివేపాకు, నేను చాలా కరివేపాకుని మిక్సీకి వేసి కొట్టి ఒక్క ముక్కగా మొత్తం కలుపుతున్నాను. సో పప్పు చెక్కలోంచి కూడా మన వాళ్ళు చాలా క్లవర్గా కరివేపాకు పీకి తింటారు. సో అందుకోసమనే నేను ఇలా వేస్తున్నాను. అంటే కారం వేశాను, ఒక ఫోర్ స్పూన్స్ లాగా వేసానండి. బాగానే ఉంటుంది మాది కారము. కానీ ఆ కారం లేకపోయినా కూడా ఇది టేస్ట్ బాగానే ఉంటుంది ఓన్లీ సాల్ట్ తోటే. కావాలంటే ఈ ప ఈ కరివేపాకు వేసేటప్పుడే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ కొట్టేసుకున్నారంటే ఆ కారం కూడా వేయాల్సిన అవసరం లేదు మీరు. సో ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కాకుండా దీనికి అడిషనల్గా నానబెట్టుకున్న సో ఒక టూ అవర్స్ ముందు మినపప్పు శనగబేడలు కడిగి నానబెట్టేసుకొని, అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలనే దానికి నేను ఇప్పుడు ఎయిట్ పౌండ్స్ ఆ పిండికి నేను జస్ట్ అదొక కప్పు ఇదొక కప్పు నానబెట్టాను మినపప్పు శనగబేడలు. అలా కాకుండా మీరు అంత ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే తక్కువ వేసేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో వెన్నని కరగబెట్టుకొని లైట్గా, పూర్తిగా కరగాల్సిన అవసరం లేదండి, లైట్గా కరగబెట్టుకొని వేసుకొని పిండిని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో, అంటే మనము చేత్తో చేసుకోవాలి అనుకుంటే కొంచెం యావరేజ్గా గట్టిగా ఉండాలి. లేదు మనము పూరి ప్రి అదే పూరి ప్రెస్ తోటి ప్రెస్ చేయాలనుకున్నామంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకోవచ్చు. సో ఫస్ట్ మేము ఇద్దరం కూడా మా ఫ్రెండ్ నేను కలిసి చేస్తున్నామని చెప్పాం కదా, అన్నీ ఇలా చేత్తోనే అద్దాము, వేసుకున్నాము. కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేసిన తర్వాత చేతులు నొప్పులు వచ్చేసిన, అలవాటు లేని పని కదా, చాలా రోజులు అయింది. సో then ఇలా కాదని మళ్ళీ ప్రీతితో స్టార్ట్ చేసి వాటిని నొక్కాము. కానీ చేతితో చేసిన వాటికన్నా కూడా ఇన్ని పప్పులు వేసినా మనము ప్రీతిలో చేసేటప్పుడు, that means puri ప్రెస్తో చేసేటప్పుడు మనకి అన్ని పౌడర్స్ చేసి వేసి చేసుకోవాలనుకుంటారు, కానీ అవసరమే లేదండి. మామూలుగా అన్నీ కూడా ఇలా పప్పులు పప్పులుగా వేసినా కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ చేతితో చేసిన దానికన్నా కూడా చాలా బెటర్ టేస్ట్గా ఉన్నాయి అవి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా వేడివేడిగా టేస్టీ టేస్టీగా మనకి పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.